మెప్మాలో బినామీ స్వయం సహాయక సంఘాల పేరుతో నకిలీ ధృవ పత్రాలతో బ్యాంకుల్లో పెద్ద ఎత్తున రుణాలు పొందారని ఆరోపణలు వచ్చాయని డిఆర్డీఏ పీడీ వసుంధర తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మెప్మాలో జరిగిన అవినీతి ఆరోపణలపై విచారణ చేపట్టడం జరుగుతుందని కమిటీ సభ్యులు వసుంధర తెలిపారు. నగరంలోని మెప్మా కార్యాలయంలో జరిగిన రుణాల అవకతవకలపై కలెక్టర్ దినేష్ కుమార్ ముగ్గురు సభ్యులతో కూడిన విచారణ కమిటీని నియమించారు. విచారణ అధికారులు D R D A P D Vasundhara, civil supplies D M Satyanarayana, lead bank manager Abdul Rahim MEPMA కార్యాలయంలో సిబ్బందిని విచారించారు. దీనిపై మెప్మా కార్యాలయంలోని జిల్లా స్థాయి సిబ్బందితో మొదట చర్చించామని, బ్యాంకుల్లో రుణాలు తీసుకున్న సంఘాలు సక్రమంగా తిరిగి చెల్లించని గ్రూపుల వివరాలు తీసుకొచ్చారని దీనిపై విచారణ జరుపుతున్నామన్నారు. రెండవ పర్యాయం సిటీ మిషన్ మేనేజర్ సీఓలతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. రుణాలు ఎలా తీసుకున్నారు, లోపాలు ఎలా జరిగాయనే దాని మీద సభ్యులు సీఓలను ప్రశ్నించారు. సభ్యుల డేటా బ్యాంకర్లకు ఎలా వెళ్ళింది అని అడిగారు. సభ్యుల వ్యక్తిగత సమాచారం బయటికి ఇవ్వరాదని ఉన్నప్పటికీ కొంతమంది జిల్లా కార్యాలయ సిబ్బంది MEPMA P D data login open చేసి సభ్యుల సమాచారాన్ని బయట వ్యక్తులకు అందజేసినట్లు కమిటీ దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై కూడా విచారణ జరుపుతామని అధికారులు తెలిపారు. ప్రస్తుతానికి విచారణ వాయిదా వేస్తున్నామని, తదుపరి మళ్లీ చేపడతామని అధికారులు తెలిపారు. కమిటీ అధికారులుగా civil supplies D M Satyanarayana, lead bank manager Abdul Rahim, MEPMA P D Ravikumar ఉన్నారు.
వాళ్ళ కొద్ది ఇప్పుడు ఉన్నదానికంటే మేము దగ్గర కాబట్టి వాల్యుయేషన్ పెంచమంటాం.
ఎంత ఎంత ఎన్ని ఎకరాలు పోతుంది?
ఇదంతా వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు షాపులు కొట్టుకోవచ్చు ఆ చివరి దాకా.
ఓకే ఓకే ఓకే, కూర్చోండి కూర్చోండి, షీట్ అవ్వండి.
మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఉండేవాళ్ళు.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ మెప్మాలో జరిగిన ఇష్యూ మీద ఎంక్వైరీకి వచ్చాము. సిబ్బందిని అందరినీ కూడా విచారణ చేయటం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న వీళ్ళ స్టాఫ్ అందరూ, ఫీల్డ్ స్టాఫ్ అందరినీ కూడా వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరిస్తున్నాము.
గత వారం ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఎస్హెచ్జి కథనానికి అనుగుణంగా కలెక్టర్ గారు ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ఈరోజు మన మెప్మా ఆఫీస్లో కలిసి మెప్మా యొక్క సిబ్బంది యొక్క ఒపీనియన్స్ తీసుకోవడానికి కోసం అనేటువంటిది మొత్తం మొదటి మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ బ్యాంకర్స్కి కా ఈ ఇర్రెగ్యులర్ ఎస్హెచ్జికి సంబంధించినటువంటి డేటా అడిగాము, బ్యాంకర్స్ ఇస్తున్నాయండి. ఎందుకంటే దాంట్లో ఇంకా స్టాఫ్ డీటెయిల్స్ ఇవన్నీ అడుగుతున్నారు కాబట్టి మెప్మా స్టాఫ్ ఎవరు అంటే ఎవరు రెఫర్ చేశారనేటువంటిది బ్యాంకర్స్ అవన్నీ ఒక్కొక్కటి డాక్యుమెంట్ అన్ని చూసుకొని ఇవ్వాలి కాబట్టి బ్యాంకర్స్ కొద్దిగా డిలే అవుతుంది ఇచ్చేందుకు, ఒక రెండు రోజుల్లో ఇస్తారు మొత్తం అంతా.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈరోజు మెప్మాలో జరిగినటువంటి ఈ దీనికి సంబంధించి ఇష్యూకి సంబంధించి రావటం జరిగింది.
దీని మీద స్టాఫ్ అందరితో, పీడీ గారితో మాట్లాడి వివరాలు సేకరిస్తున్నాం. ప్రజెంట్ ఈరోజే రావటం జరిగింది, వివరాలు సేకరిస్తాం.